ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ముఖ్యంగా ట్రాఫిక్ రూల్స్ సంబంధించి అన్నమాట కొత్త అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో రేపటి నుంచి అమలు కొత్త రూల్స్ ఇవి. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించారో ఇక అంతే అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ట్రాఫిక్ మోటార్కు సంబంధించినటువంటి నిబంధనలు ఎవరైతే పాటించకుండా ఉల్లంఘిస్తున్నారో వారి విషయంలో మరింత కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి కేంద్రం ఒక ప్రణాళిక అయితే వేసుకుంటుందన్నమాట. సో ఏం చేయబోతున్నారు, ఏంటి, ఎలాంటి రూల్స్ అనేది వస్తున్నాయి ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ముఖ్యంగా ఇటీవల కేంద్ర రవాణా శాఖ ముసాయిదా ప్రకటన అయితే రిలీజ్ చేసిందనమాట. అయితే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారికి పోలీసులు చలాన్లు పంపుతున్న విషయం తెలిసిందే. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలన్నటువంటి కొత్త రూల్స్ ప్రకారం వాహనదారులు కనుక ఆ చలాన్లు స్పందించకపోతే వారి డ్రైవింగ్ లైసెన్స్లు కూడా వాహనాల రిజిస్ట్రేషన్ అధికారులు అయితే బ్లాక్ చేస్తారనమాట. ఎందుకంటే సో ఇక 5 నుంచి ఇలా ఎక్కువ చలాన్లు ఉండడం, 10 చలాన్లు ఇలా ఉండడం, అంటే మొత్తం మీద చలాన్లు ఎక్కువ కనుక ఉన్నట్లయితే వారు కనుక స్పందించకుండా పేమెంట్ చేయకుండా లేదంటే ఇవన్నీ కూడా ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ అన్ని కూడా అధికారులు అనేది బ్లాక్ అయితే చేస్తారనమాట. దీనివల్ల ఏమవుతుందో వాహనదారులకు త్వరగా స్పందించి చెల్లించాలన్నమాట. లేదంటే తాను ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించలేదని చెప్పేసి 40 రోజులు అందుకు సంబంధించిన పత్రాలు కూడా సమర్పించాల్సి అయితే ఉంటుంది. సో ఎందుకంటే లైసెన్స్ అయితే ఉంటుంది, లేకపోతే క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి రెండింటిలో ఏది చేయకపోయినా వారి డ్రైవింగ్ అదేవిధంగా వాహన రిజిస్ట్రేషన్ కూడా బ్లాక్ అయిపోతుంది. సో రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ దీనిపైన నోటిఫై చేసిన ఈ ప్రతిపాదన మార్పులు పలు అంశాలు అయితే పేర్కొనడం జరిగిందనమాట. సో నిబంధనలు కనుక ఉల్లంఘించిన వారికి సంబంధించి లైసెన్స్ లేదా వాహన రిజిస్ట్రేషన్ దరఖాస్తులను ప్రాంతీయ రవాణా కార్యాలయాలు ఆర్డీఓ ప్రాసెస్ అయితే చేయవన్నమాట. ఇక ఇలాంటి వాహనాలు డ్రైవింగ్ లైసెన్స్ హోల్డర్స్ అదేవిధంగా వాహన సారథి పోర్టల్లో పేర్లు నమోదు చేసుకోలేరనమాట. అంటే మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకుంటే కనుక వీలు ఉండదు. 5 కన్నా ఎక్కువ చలాన్లు కనుక ఉంటే మొత్తానికి రద్దు కావచ్చు. రూల్స్ అనేది ఉల్లంఘిస్తే వాహనదారులు 3 రోజుల్లోనే ఎలక్ట్రిక్ రూపంలో నోటీసులు అయితే ఎలక్ట్రానిక్ రూపంలో నోటీసులు జారీ చేస్తారు. ఫిజికల్ రూపంలో కూడా 15 రోజుల్లో ఇంటికి అయితే నోటీసులు అయితే పంపాలని అధికారులు అయితే సూచిస్తుంది. ఇక ట్రాఫిక్ నిబంధనలకు సంబంధించి ఎవరైతే ఉల్లంఘించే వారు ఉన్నారో తమ బకాయిలను వెంటనే చెల్లించడానికి కేంద్ర ప్రభుత్వం ఈ మార్పులు తీసుకురావాలనుకుంటుంది. అయితే ఈ యొక్క మార్పులు అమలు చేయడానికి ముందు డ్రైవింగ్ లైసెన్సులు, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ హోల్డర్లు చలాన్ల పట్ల అభ్యర్థన చేసుకునేటువంటి వ్యవస్థ ఉండాలని చెప్పేసి కూడా నిపుణులు అయితే చెబుతూ ఉన్నారన్నమాట. వారు బకాయిలు చెల్లించాక వారి పేర్లు వెంటనే చెల్లింపులు జాబితా నుంచి తొలగింపులు అనేది తొలగించాలని చెప్పేసి కూడా చెప్తున్నారనమాట. కొత్త రూల్స్ ఇవన్నీ కూడా.